ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం ఇప్పటికే రెండు రాష్ట్రాల్లో సంచలనంగా మారిన నేపథ్యంలో తాజాగా కేంద్ర ప్రభుత్వం ఒక సంచలన ప్రకటన చేయబోతుందట, సంచలన నిర్ణయం తీసుకోబోతోందట. దీనికి సంబంధించి ఇప్పుడు ఇతర రాష్ట్రాల్లోని ఫోన్లు కూడా ట్యాప్ చేసే వెసులుబాటును రాష్ట్రాలకు ఇచ్చేందుకు కేంద్రం చర్యలు తీసుకుంటుందట. ఈ మేరకు టెలికమ్యూనికేషన్స్ రూల్స్ను సవరిస్తూ ఒక ముసాయిదా విడుదల చేసిందట. ఇది అమల్లోకి వస్తే కేంద్రం అనుమతితో ఏ రాష్ట్రమైనా తమ సరిహద్దుల బయట ఫోన్లను కూడా ట్యాప్ చేయొచ్చు. అయితే అత్యవసర పరిస్థితి, ప్రజా ప్రయోజనం, శాంతి భద్రతలు, దేశ రక్షణ, అలాగే సమగ్రత, నేరాలను అరికట్టడం ఇలాంటి సందర్భాల్లో మాత్రమే ఫోన్ ట్యాపింగ్ చేసే అవకాశం ఉంటుంది. ఫోన్ ట్యాపింగ్ చేయడానికి అనుమతిస్తారు. అయితే ఇప్పటివరకు ఏ రాష్ట్రానికి సంబంధించి ఆ రాష్ట్రంలోనే ఫోన్ ట్యాపింగ్ చేయాలి అనేది, అంటే ఏ సందర్భంలో మావోయిస్టులకు సంబంధించి మొన్న ఫోన్ ట్యాపింగ్ గొడవ ఏంటి, మావోయిస్టులకు సంబంధించి సానుభూతి పరులను పట్టుకునేందుకు ఫోన్ ట్యాపింగ్ చేస్తారు అనేది, అందులో భాగంగానే షర్మిల నెంబర్ ఇచ్చారు, లేదంటే రాధాకృష్ణ గారి నెంబర్ ఇచ్చారు, ఇవన్నీ చెప్పుకొచ్చారు. ఓకే, అది నడుస్తోంది. ఇలాంటి సందర్భంలో ఇప్పుడు ఏ రాష్ట్రానికి సంబంధించి అంటే ఇలాంటి సందర్భంలో ఏ రాష్ట్రానికి సంబంధించి అయినా ఫోన్ ట్యాపింగ్ చేసే విధంగా ఒక కొత్త ముసాయిదాని అయితే తీసుకొచ్చిందట కేంద్ర ప్రభుత్వం. ఈ రూల్ని త్వరలోనే అమలు చేయబోతున్నారు. అదే కనుక జరిగితే దేశవ్యాప్తంగా ఎవరు ఏ రాష్ట్రంలో ఫోన్ అయినా ట్యాప్ చేసే వెసులుబాటు, అది కూడా కేంద్ర ప్రభుత్వ అనుమతితో చేయొచ్చు.